Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 25, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఇది ఎట్టకేలకి మనకి అందుబాటులోకి ఎత్తనికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి దుబాయ్ పర్యటనలో ఉన్నారు కదా, అక్కడ ఆయన లాంఛనంగా ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతే ఉందో దాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది మనకి APNRTS website ఏదైతే ఉందో అందులో అందుబాటులో ఉంటుంది. ఇందులో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏమిటి, ఇది ఎందుకు చేయించుకోవాలి అనే దాని గురించి మనం గతంలో దీని గురించి చాలాసార్లు అయితే వివరించడం జరిగింది. ఎక్కువ మంది చేయించుకోవడం కూడా జరిగింది. ఇంకా బాండ్లు అయితే చాలామందికి వ్యాలిడ్గా ఉన్నాయి. అయితే కొంతమందికి ఎక్స్పైరీ అయిపోయినాయి. ఎక్స్పైరీ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు చేయించుకోవచ్చు, అలాగే కొత్త వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. ఇంతకీ ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేటువంటిది ఎవరికి వర్తిస్తుంది, ఎవరు తీసుకోవచ్చు, దీనికి సంబంధించిన బెనిఫిట్స్ ఏమిటి అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. ప్రవాసీయులు ఎవరైతే ఉంటారో, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే బయట దేశాల్లో నివసిస్తుంటారో అలాంటి వారందరూ కూడా ఇది చేయించుకోవడానికి అర్హులు. అందులోనూ ఎవరైతే వర్క్ వీసా పైన ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. వర్క్ వీసా అంటే పని చేయడానికి వెళ్ళింటారు చూడండి, అలాంటి వాళ్ళు. డిపెండెంట్ పైన వెళ్ళిన వాళ్ళకి పని చేయదు. అంటే ఫ్యామిలీ అకామా కలిగి ఉంటారు చూడండి. ఇప్పుడు భర్త ఉన్నాడు, భార్య ఉంది. సో భర్త భార్యకి అకామ కొడుతున్నారు అనుకోండి, అప్పుడు భార్యకి ఇది తీసుకోవడానికి కుదరదు, భర్త మాత్రమే తీసుకోవచ్చు. అంటే ఎవరైతే వర్క్ వీసా కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే ఇది తీసుకోవడానికి అర్హత కలిగి ఉంటుంది. సో kuwait విషయానికి మనం వచ్చినట్లయితే కువైట్లో సూన్ వీసా కలిగిన వాళ్ళు అందరూ తీసుకోవచ్చు, ఖాదీం వీసా కలిగిన వాళ్ళు అందరూ తీసుకోవచ్చు. కాకపోతే ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళు 22వ నెంబర్ వీసా కలిగినటువంటి వాళ్ళు, అంటే భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తీసుకోవడానికి కుదరదు. కానీ మిగతా ఎవరైనా సరే దీన్ని తీసుకోవడానికి అర్హులు. సో దీని యొక్క బెనిఫిట్స్ ఏమిటి? మనం బయట దేశాల్లో ఉన్నాం, సో ప్రవాసీలు. సో బయట దేశాల్లో ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి ఆ మనిషి ఎక్స్పైర్ అయినా లేదు శాశ్వత అంగవైకల్యం వచ్చినా ఈ పాలసీ అనేటిది వర్తిస్తుంది. సో శాశ్వత అంగవైకల్యం వచ్చినా లేదంటే డెత్ అయినా సరే 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అనేటువంటిది APNRTS ద్వారా మనకి అందుతుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి కనుక ఆ ప్రమాదంలో గాయాలు మాత్రమే అయ్యాయి అనుకోండి, 1 లక్ష రూపాయల వరకు ఖర్చుల కోసం అని చెప్పేసి ఇస్తారు. అంటే హాస్పిటల్ ఖర్చుల కోసం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ఆ ఆడవాళ్ళు కనుక ఉండి వాళ్ళు ప్రెగ్నెన్సీగా ఉన్నట్లయితే డెలివరీ ఖర్చుల కోసం అని చెప్పేసి ఒక 50,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా కంపెనీల్లో పనిచేస్తుండి ఆ కంపెనీతో ఏదైనా తగాదాలు ఉండి సరైన సమయానికి జీతాలు ఇవ్వకపోవడం కానీ లేదంటే వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు ఏదైనా కోర్టులో కనుక కేసు వేసినట్లయితే ఆ లాయర్ ఖర్చుల కోసం అని చెప్పేసి ఒక 45,000 రూపాయల వరకు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది.
ఒకవేళ ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో మనిషి మరణించినట్లయితే అతని ఇంటికి పంపించడానికి అంబులెన్స్ కావాలి కదా. సో ఆ అంబులెన్సు, అలాగే ఇక్కడి నుంచి బాడీ ఇంటికి వెళ్ళడానికి ఒక మనిషి ఇక్కడి నుంచి తోడు వెళ్ళడం జరుగుతుంది, అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి బాడీ అతనికి వెళ్ళడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తారు. అలాగే ఒకవేళ తీవ్రమైన గాయాలు అయ్యాయి, సో ఇంటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఒంటరిగా, సో అలాంటప్పుడు ఒక మనిషిని ఇక్కడి నుంచి తోడు పెట్టి సాధారణ అంటే జనరల్ మామూలు మనకి ఎకనామిక్ క్లాస్ ఏదైతే ఉంటుందో అందులో ఒక టికెట్ అయితే తీసి తోడు పెట్టి ఒక మనిషిని ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏర్పాట్లు కూడా చేస్తారనమాట. సో ఇవన్నీ బెనిఫిట్స్ కూడా కలిపి మనకి అయ్యేటువంటి ఖర్చు ఎంత తెలిసిన ఈ పాలసీ తీసుకోవడానికి కేవలం మనకి 590 రూపాయలు మాత్రమే అవుతుంది. ఓకేనా? 590 రూపాయలు అంటే మీకు ఎంతో ఒకసారి ఊహించండి, 2 దినార్లు కూడా కాదు, దగ్గర దగ్గర 2 దినార్లు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి. 2 దినార్లు పెడితే మనకి ఇది పాలసీ అనేటువంటిది వచ్చేస్తుంది. సో దీనికి వ్యాలిడిటీ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 3 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. సో గతంలో ఏదైతే పాలసీ ఉందో సేమ్ అదే బెనిఫిట్స్ అన్నీ యాజ్ it is అలాగే ఉంటాయి. మనకి మళ్ళీ రీలాంచ్ చేయడం జరిగింది. సో గతంలో ఉండింది, తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కూడా కంటిన్యూ అయింది. కాకపోతే తర్వాత ప్రభుత్వం చివరిలో లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ ముందు ఆపేసినారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు లాంచ్ చేయడం జరిగింది. సో అది నిన్నే చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో దీన్ని అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే, ఎవరైనా కాదు ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. తీసుకోవాల్సినటువంటి పాలసీ. 2 దినార్లు ఎక్కడ పోలేదండి, మనకి 3 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది. 3 సంవత్సరాల కాలంలో ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగితే ఆ డబ్బులు అనేది మన ఫ్యామిలీకి ఇస్తారు. సో ఇది ఎలా తీసుకోవాలి ఏంటి? సో ప్రస్తుతానికైతే మాత్రం మీకు నేను డిస్ప్లేలో ఏపీఎన్ఆర్టీఎస్ సంబంధించినటువంటి కాల్ సెంటర్ నెంబర్లు అయితే కనుక ఇస్తాను. ఆ నెంబర్లకి మీరు వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. ఇండియాకి సంబంధించిన నెంబర్లు అవి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి జస్ట్ మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళే మిమ్మల్ని ఫాలోఅప్ చేసి మిగతా డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని వాళ్ళు మీకు పాలసీ రెడీ చేసి మీకు బాండ్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. దీనికి డాక్యుమెంట్స్ కూడా పెద్దగా రిక్వైర్మెంట్ ఏమి ఉండదండి. మీ పాస్పోర్ట్ ముందు పేజు, వెనక పేజు, అలాగే మీ civil ID card, Aadhaar card, అంతేనండి. అంతకుమించి ఇంక వేరే ఏమో అవసరం లేదు. ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మెయిన్ ఏంటంటే మనకి పాస్పోర్ట్ ఉంటే చాలు. పాస్పోర్ట్ ముందు పేజ్, వెనక పేజు, మీ సివిల్ ఐడి కార్డు, ఇంటి దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలా మంచిది. ఆధార్ కార్డు లేకపోతే ఇంక ఇతరత్ర ఏదైనా ఉంటాయి కదా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్స్, సో అది రేషన్ కార్డు కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ఓటర్ ఐడి కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటిది ఇచ్చినా కూడా సరిపోతుంది. సో ఈ డాక్యుమెంట్స్ అలాగే 590 రూపాయలు డబ్బులు ఇస్తే సరిపోతుంది. సో పూర్తి వివరాల కోసం దీనికి అప్లై చేయడం కోసం మీకు నేను డిస్ప్లే ఏదైతే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మీకు ఈ బాండ్కి సంబంధించిన మిగతా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి మీకు బాండ్లు అయితే కనుక అందజేస్తారు. అయితే ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉండి మీకు ఐడియా ఉంటే డైరెక్ట్గా మీరే వెబ్సైట్లో అయితే కనుక రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏపీఎన్ఆర్టీఎస్ వెబ్సైట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి సర్వీసెస్లో ఇన్సూరెన్స్ అనే దానికి వెళ్ళి మీరు కొత్తగా అప్లై అయితే కనుక చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది, చాలా సింపుల్. ఇది గతంలో ఏదైతే ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. సో వెబ్సైట్ ఇప్పుడు కొద్దిగా రూపురేఖలు కూడా మార్చారు, చాలా ఫాస్ట్గా కూడా ఉంది. ఎవరైనా సరే మీకు ఐడియా ఉంటే మీకు మీరే అప్లై చేసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం మళ్ళీ మనకి అందుబాటులోకి అయితే వచ్చింది. 590 రూపాయలకి 3 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. యాక్సిడెంటల్గా ఏదైనా జరిగి మనిషి కనుక బయట దేశాల్లో మరణించినట్లయితే వాళ్ళ ఫ్యామిలీకి 10 లక్షల రూపాయలు ఇస్తారు. లేదు శాశ్వత అంగవైకల్యం వచ్చినా సరే 10 లక్షల రూపాయలు అయితే కనుక వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థిక సాయం అయితే కనుక అందించడం జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, పూర్తి వివరాల కోసం మీకు డిస్కౌంట్ నెంబర్లకి, అవి ఇండియా నెంబర్లు, వాట్సాప్ లేదంటే డైరెక్ట్గా కాల్ చేసి పూర్తి సమాచారం కనుక్కొని మీరు ఇంకా కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి దుబాయ్ పర్యటనలో ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఇప్పటికైనా చాలామంది ప్రముఖులు అయితే కలిసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి ఆయన ఆహ్వానించడం జరిగింది. సో మూడో రోజు పర్యటనలో భాగంగా ఆయన యూఏఈకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు మరియు పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో అబ్దుల్లా బిన్ తౌకత్ అల్ మర్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయనతోటి భేటీ అవ్వడం జరిగింది. పలు విషయాలపైన ఆయన చర్చించారు. కువైట్లో ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు ఏదైనా నిర్వహిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి Sheikh Fahad Yusuf Saad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆధ్వర్యంలో మహబూలా ప్రాంతంలో భారీగా తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా 263 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మహబూలా ప్రాంతంలో నిన్న అంటే శుక్రవారం రోజున ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ 263 మందిలో 203 మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారు. అలాగే 23 మంది అరెస్ట్ వాంటెడ్ కలిగిన వాళ్ళు ఉన్నారు, అంటే ఆల్రెడీ వాంటెడ్ లిస్ట్లో ఉన్నారు. అలాగే 6 మద్యం కేసులో ఆల్రెడీ నిందితులుగా ఉన్నారు. ఇంకొక 26 మంది వచ్చి వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారు. ఇంకా కొంతమంది ఉన్నారు, పలు కేసుల్లో వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద ఒక 263 మందిని ఇతనికి అదుపులో తీసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. మ్యాక్సిమం దేశ బహిష్కరణ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది అన్ని గవర్నరేట్లను ఇదే విధంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని షేక్ జాబర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా పలు ఉల్లంఘనలు నమోదు చేశారు. సుమారుగా 618 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే పరారీ కేసులో ఉన్నటువంటి ఒక నలుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. నివాస చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే వాంటెడ్ లిస్ట్ ఉన్న ఒక 3 వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం కేసులో ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే 13 వాహనాలు మరియు 5 మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 6గురిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రిఫర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు జాబర్ బ్రిడ్జ్ పైన కూడా తనిఖీలు అయితే నిర్వహించారు. అలాగే అదే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని మరికొన్ని ప్రాంతాల్లో కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. సాల్వా మరియు రుమైతియా ఈ ప్రాంతాల్లో కూడా తనిఖీలు నిర్వహించి 524 ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. సో వారిపైన కూడా అంటే ఈ ఉల్లంఘనలతో పాటు కొంతమంది అదుపులో కూడా తీసుకున్నారు. వారిపైన కూడా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు హైవేలను లక్ష్యంగా చేసుకుని కూడా ప్రస్తుతానికి ఓవర్ స్పీడ్ వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని రాడార్ పరికరాల ఆధారంగా గుర్తించడం జరుగుతుంది. అంటే ప్రత్యేకమైన కొన్ని యంత్రాలు అయితే ప్రస్తుతానికి వచ్చున్నాయి కదా, వాటి ఆధారంగా ఏ వెహికల్ ఎంత స్పీడ్తో వెళ్తుంది అనేది వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. సో ఆ విధంగా పలు హైవేలు అయితే కనుక వీళ్ళు నిన్న తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చాలా ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా అన్ని గవర్నరేట్లోనూ కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కావచ్చు, తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఎవరైనా సరే ఉల్లంఘనలకు పాల్పడితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమం దేశ బహిష్కరణ చేయడానికే చూస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కువైట్లోని ఆల్రాయ్ ప్రాంతంలో ఒక గ్యారేజ్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటల్ని అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ మంటల కారణంగా ఒక వ్యక్తికి తీవ్రమైనటువంటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. చికిత్స కోసం అని చెప్పేసి దగ్గరలో ఉండే హాస్పిటల్ తరలించారు. అయితే ఈ ప్రమాదం గల కారణం ఏమిటి అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. అమెరికాలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడి కోసం ప్రస్తుతానికి గాలింపు చర్యలు చేపట్టారు. దీనికి గల కారణం ఏమిటంటే కువైట్లో నేర చరిత్ర కలిగినటువంటి ఒక పౌరుడు అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నాడు అనేటువంటి దాంతో అక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. సో అతను అదుపులో తీసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆ వ్యక్తి తన వెహికల్ని ఆయుధంగా చేసుకొని ముగ్గురు భద్రతా అధికారుల్ని ఢీకొని అక్కడి నుంచి పరారయ్యాడు. సో ఆ ముగ్గురు భద్రతా అధికారులు కూడా గాయాలు ఇతనికి అయ్యాయి. అంటే పోలీసు వాళ్ళని గుద్దాడు. ఆ పోలీసు వాళ్ళకి ప్రస్తుతానికి గాయాలయ్యి హాస్పిటల్కి ఇతనికి తరలించారు. అయితే ఇతను పారిపోయాడు. ఇతని కోసం గాలిస్తున్నారు. మరి దొరికితే ఎలాంటి చర్యలు ఉంటాయో మరి చూడాలి. సో ఎందుకంటే ఆల్రెడీ kuwait నేర చరిత్ర ఉంది. సో ఇప్పుడు అమెరికాలో కూడా అలాంటి పని చేశారు. సో అమెరికాలో ఇలాంటి వాటికి ఎలాంటి శిక్షలు ఉంటాయో మీకు అందరికీ తెలుసు.
మరి చూడాలి, దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్స్ వస్తే మీకు నేను తెలియజేస్తాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడకి సంబంధించినటువంటి మొబైల్ మరియు సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆవిడ మొబైల్ బ్యాక్ పౌచ్లో సివిల్ ఐడి కార్డుని పెట్టున్నారు. అయితే ఆ మొబైల్ దారిపోయింది, దాంతో సివిల్ ఐడి కార్డు కూడా పోయింది. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక సూర్యకుమారి పలంగే అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సూర్యకుమారి పలంగే అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన 18 నెంబర్ వీసా, అహలి వీసా కలిగి ఉన్నారు, అంటే సూన్ వీసా కలిగి ఉన్నారు. అకామా మార్చుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో ఎక్కడైనా సరే మీకు తెలిసిన చోట డ్రైవర్ పని ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సూన్ వీసా కలిగిన వాళ్ళకి, అహలి వీసా కలిగిన వాళ్ళకి డ్రైవర్ వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు తనాదుల పైన వస్తారంట, అంటే వాళ్ళు kuwait వాళ్ళు తనాదులు ఇచ్చేస్తామంటున్నారు. సో తనాదుల పైన వచ్చేటువంటి వాళ్ళకి అకామా మార్చుకొని ఏదైనా kuwait వాళ్ళ ఇంట్లో పని ఇస్తామని అడిగి ఉంటే ఆడవాళ్ళకి మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 284 రూపాయల 51 పైసలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 37 దినార్ల 641 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 41 దినార్ల 48 ఫిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. అయితే ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను స్టార్టింగ్లో అందించాను. సో ప్రతి ఒక్కరు కూడా ఇది చేయించుకోండి. ఆల్రెడీ మీకు సంబంధించిన బాండ్ వ్యాలిడ్గా ఉంటే కనుక ఓకే, లేకపోతే మాత్రం ప్రతి ఒక్కరూ చేయించుకోండి. ప్రతి ఒక్కరికి ఇది ఉండాల్సినటువంటి ప్లాన్ ఇది. సో మనం గల్ఫ్ దేశాల్లో ఉన్నాం, గల్ఫ్ దేశాల్లో కాకపోయినా ప్రపంచంలో మనం ఎక్కడైనా సరే మన రాష్ట్రం వదిలి బయట వెళ్ళినట్టయితే వాళ్ళందరూ కూడా ఇది చేయించుకోవాల్సిందే. ఎందుకంటే దీనివల్ల మన ఫ్యామిలీ కొద్దిగా ఆర్థిక భరోసా అటువంటిది ఉంటుంది. సో పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నీకు ఇంపార్టెంట్ అలాంటిది. సో ధర కూడా మీకు నేను చెప్పాను, చాలా తక్కువ, 590 రూపాయలు మాత్రమేనండి. 2 దినాలు పడుతుంది దగ్గర దగ్గర అంతే, అంతకుమించి ఎక్కువ పడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదైతే కనుక చేయించుకోండి. అలాగే మీకు నెంబర్లు అయితే నేను ఆల్రెడీ ఇచ్చున్నాను, మళ్ళీ ఇస్తున్నాను మీకు డిస్ప్లేలో. ఇది కాల్ సెంటర్ నెంబర్స్ ఏపీఎన్ఆర్టీఎస్ సంబంధించింది. ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి మీరు కనుక్కోండి. కావాలంటే మన ఛానల్ పేరు కూడా చెప్పండి. ఇలాగ kuwaitలో Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళు తెలియజేస్తారండి. సో దీనికి సంబంధించిన మాకు ఇంకా పూర్తి వివరాలు కావాలి, మేము అప్లై చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పినట్లయితే వాళ్ళు మిగతా ప్రాసెస్ చేసి మీకు బాండ్ అయితే కనుక అందజేస్తారు. ఓకేనా? సో రేపు రాత్రి 9 గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు.
ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.